చేసుకుని తినవాలని చెప్పి లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా నేను ఒకటే bank all bank managers request చేసుకుంటున్నా, ఎవరు చేసుకుని తింటున్నారో ఎవరు చేసుకుని తింటున్నారో ఒరిజినల్ వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు చాలా మంది ఈ లోన్లు ఇప్పించే వాళ్ళు బ్రోకర్స్ బ్రోకరేజ్ ఎక్కువైపోయింది బ్యాంక్స్ లో కూడా. అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ ఆఫీసర్స్ అయితేనే బ్యాంకులో వాళ్ళ మేనేజర్స్ అయితే కొన్ని బ్యాంక్స్ లో చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఒకప్పుడు ఉన్న బ్యాంక్ మేనేజర్లు ఒకప్పుడు ఉన్న ఫీల్డ్ ఆఫీసర్స్ లేదు ఎంక్వైరీ చేసి ఇవ్వడానికి. ఈ రోజు ఎవరు బ్రోకరేజ్ ఒక్కొక్క బ్యాంకులో ఇద్దరు ముగ్గురు బ్రోకరేజ్ ఉన్నారు, వాళ్ళు పర్సెంటేజ్ తీసుకుని ఇక్కడ లోన్లు ఇప్పిస్తారు. వాళ్ళు చేసుకుని తినరు, వాళ్ళంతా బ్యాంకులో లోన్ తీసుకుని ఎగ్గొట్టే వాళ్ళే. ఈ రోజు భారతదేశంలో ఎన్నో వేల కోట్లు ముంచిపోయే ఫారిన్ కంట్రీస్ లో స్విస్ బ్యాంక్ లో పెట్టడం జరిగింది. అలాంటి వాళ్ళని వాళ్ళంటి వాళ్ళకి బ్యాంకు వాళ్ళు ఇస్తారు. కానీ చేసుకుని తింటాము, నేను చదువుకున్నాను, నాకు ఉద్యోగం లేదు, ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటానంటే అలాంటి వాళ్ళకి రావడానికి చాలా కష్టమైపోయింది. ఈ రోజు నూటికి పది పర్సెంట్ టెన్ పర్సెంట్ కూడా వాళ్ళకు ఒరిజినల్ క్యాండిడేట్స్ కు రావడం లేదని చెప్పి ఈ బ్యాంక్ మేనేజర్స్ ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి తెలుపుకుంటున్నా. ఈ రోజు రోజు రోజుకు అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోతుంది. చాలా మంది పేరెంట్స్ వాళ్ళు ఎంతో కష్టపడి కూలీ నాలి చేసి పిల్లల్ని చదివిస్తారు, ఉద్యోగాలు దొరకవు. ఏదో బ్యాంకులో బీసీ అని బ్యాంకులో పోతే ఎంత తిప్పుతారంటే బ్యాంక్ మేనేజర్స్ అంత తిప్పుతారు. ఏమి లేని వాళ్ళకు లక్ష లక్షల కోట్లు ఇస్తారు, వాళ్ళు రెండు సంవత్సరాలు చేస్తారు, ఎగిరేసి పోతారు. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అన్ని అన్ని ఆదోని ఉన్నటువంటి ఇరవై దాదాపు ఇరవై నుంచి ఇరవై ఒక బ్యాంకు వాళ్ళకు మేనేజర్లకు అంతా రిక్వెస్ట్ చేసుకుంటున్నా, నేను డిమాండ్ చేయడం రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఒరిజినల్ ఎవరు అప్లై చేసినారో, ఎవరు చేసుకుని తింటారో అలాంటి వాళ్ళకు లోన్ శాంక్షన్ చేయమని ఈ మీడియా ద్వారా నేను తెలుపుకుంటున్నా. నా పేరు Devisetti Prakash, Adoni ex A P M C chairman.
Sir, ఈ మధ్యవర్తుల ద్వారా బ్యాంకు సిబ్బందికి వాళ్ళ లావాదేవీలు ఏదైనా ఉందంటారా సార్ దీన్ని బట్టి?
కొన్ని ఒక నేను దాదాపు నియర్లీ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నా ఆదోనిలో. ఒకప్పుడు లేదు, ఒకప్పుడు బ్యాంక్ మేనేజర్ అయిన తర్వాత ఫీల్డ్ ఆఫీసర్ ఉండేవాడు లోన్ శాంక్షన్ చేయాలంటే. ఆయన ఎంక్వైరీ చేసి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏముంది, వాళ్ళు చేసుకుని తింటారో లేదని ఇచ్చేవాళ్ళు. ఈ రోజు అలా కాదు, ఎక్కడ చూసినా ఈ ఏజెంట్స్ తయారైపోయినారు. ఎక్కడ చూసినా ఇక్కడ పొలిటికల్ గా తీసుకోండి ఏజెంట్స్ బ్రోకర్స్ తయారైపోయినారు. ఇటు లోన్ చిన్న చిన్న వాళ్ళు ఏమి తెలియదు వాళ్ళు లోన్ ఇస్తామంటే ఒక పదివేలు తేయంటారు, తీసుకుంటారు. ఇప్పించే చాలా ఎంక్వైరీ చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి ఆదోనిలో. అలాంటివి రాకుండా మంచి వాళ్ళకు, నిరుద్యోగులకు, చదువుకున్న వాళ్ళకు, చేసుకుని తిన్న వాళ్ళకు లోన్ ఇవ్వమని చెప్పి బ్యాంక్ మేనేజర్ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నా. అన్ఎంప్లాయ్మెంట్ మా యువ యువకుల తరపున ఒకటే నేను చెప్తాను, ఎందుకంటే ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ ఉంటాను నేను. నాకేమి ఎవరు పిలిచేది కాదు. ఇంతమంది ఉన్నారు, దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఉన్నారు అప్లై చేసే ఆదోనిలో. మరి ఎంతమందికి వస్తారు మీరే చూడండి. ఇది అయిన తర్వాత కూడా మేము ఒక మీటింగ్ చేసుకుందాం, అందరం పిలిపిస్తాము. ఆ రోజు ఒరిజినల్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో డూప్లికేట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలిసిపోతుంది. అందుకే మళ్ళీ మరొక తూరి ఆదోని అన్ఎంప్లాయ్మెంట్ అయిన తర్వాత నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, యువకులు, ఉద్యోగ చిన్న చిన్న వాళ్ళు, చిన్న చిన్న ఫ్యామిలీ వచ్చినట్టు వాళ్ళు, చేసుకుని తినే వాళ్ళు, అలాంటి వాళ్ళకు లోన్ ఇవ్వమని చెప్పి నేను మేనేజర్లకు అందరికీ డిమాండ్ చేస్తున్నా, రిక్వెస్ట్ చేసుకుంటున్నా. Thank you. నా పేరు ఎక్స్ ఏపీఎంసీ చైర్మన్ ఆదోని.
స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము.
ఇక ఈ ఇంటర్వ్యూల కార్యక్రమాన్ని మేడం గారు తొలుత ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఇప్పుడు కమిషనర్ గారు ఈ ఈ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కొన్ని మాటలు చెప్పిన తర్వాత మేడం గారు ప్రారంభిస్తారు.
చైర్పర్సన్ గారికి, అలాగే ఈరోజు ఇంటర్వ్యూలు చేయడానికి వచ్చినటువంటి వివిధ బ్యాంకుల మేనేజర్లకి, సంబంధిత సిబ్బందికి, అలాగే సచివాలయ సిబ్బందికి, మెప్మా సిబ్బందికి, ఇంటర్వ్యూల కోసం లోను మంజూరుల కోసం హాజరవుతున్నటువంటి లబ్ధిదారులకు అందరికీ కూడా శుభ శుభోదయం. ఆదోని పురపాలక సంఘానికి దాదాపు తొంభై ఎనిమిది యూనిట్లు మంజూరయ్యాయి. దాంట్లో వచ్చేసి స్లాబ్ వన్ కింద రెండు లక్షల రూపాయలు, సబ్సిడీ డెబ్బై ఐదు వేలు, బ్యాంకు లోను ఒక లక్ష ఇరవై ఐదు వేలు వస్తుంది. అలాగే స్లాబ్ టూ కింద మూడు లక్షల రూపాయలు, సబ్సిడీ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు, లోన్ అమౌంట్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. అలాగే స్లాబ్ త్రీ కింద ఐదు లక్షల రూపాయలు, అందులో సబ్సిడీ రెండు లక్షల రూపాయలు, బ్యాంకు లోన్ వచ్చేసి మూడు లక్షల రూపాయలు ఉంటుంది. అలాగే బీసీ సంబంధించి ఈబీసీలకు సంబంధించి వయసు వచ్చేసి ఇరవై ఒక సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉండాలి. అలాగే కాపు, బలిజ, తెలగ మరియు ఒంటరి వారికి ఇరవై ఒక్క సంవత్సరం నుంచి యాభై సంవత్సరాలు, అంటే ఇక్కడ పది సంవత్సరాలు తగ్గింది. దాంతోపాటు తెల్ల రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రము మరియు ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే ఒకే కుటుంబము యొక్క తెల్ల రేషన్ కార్డు అంటే ఒక్కరు మాత్రమే లబ్ధిదారు. ఇంట్లో మనకు నాలుగైదు మంది ఉంటే ఆ ఐదైదు మందికి కూడా రాదు. కేవలం ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి మాత్రమే లోన్ వచ్చేందుకు అవకాశం ఉన్నాయి. కాబట్టి బీసీఏ కింద ముప్పై నాలుగు మందికి, బీసీబీ కింద ఇరవై మందికి, బీసీడీ కింద పది మందికి, బీసీఈ పదహారు, అలాగే ఈబీసీలు వచ్చేసి కాపు, బలిజ ఎక్సెట్రా ఏడు మందికి, రెడ్డి అంటే మన ఇక్కడ మనకు తెలంగాణలో సాధారణంగా మనకు రాయలసీమలో రెడ్డి కూడా కాపు అంటుంటాము. అలా కాకుండా రెడ్డి ఒరిజినల్గా రెడ్డి అలా వాటికి వచ్చేసి ఐదు యూనిట్లు, కమ్మ రెండు, వైశ్య నాలుగు, మొత్తము తొంభై ఎనిమిది యూనిట్లు మనకు ఇప్పుడు మంజూరైనాయి. దీంట్లో దాదాపు రెండు వేల మూడు వందల అప్లికేషన్ లబ్ధిదారులు ఆశావాహులు అప్లికేషన్ మంజూరు అప్లై చేసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా బ్యాంక్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిశీలన ప్రకారము వాళ్ళకున్నటువంటి నిబంధనల ప్రకారము అందరినీ ఇంటర్వ్యూ చేసి లోన్ మంజూరు చేయడానికి చర్యలు తీసుకుంటారు. కాబట్టి ప్రతి లబ్ధిదారుడు కూడా బ్యాంకర్స్కి తర్వాత ఇక్కడ సిబ్బందికి సహకరించి మేము సర్టిఫికేట్లు ఏమైతే ఇందాక చదివామో అవన్నీ లైన్లో ఖచ్చితంగా ఒరిజినల్స్ ఏమున్నాయో అవన్నీ పరిశీలన చేసిన తర్వాతనే బ్యాంకర్స్ వాళ్ళు పరిశీలన దగ్గర పెట్టుకుంటారు. తర్వాత లిస్ట్ అనేది మీకు తెలియడం జరుగుతుంది. కాబట్టి ఏ బ్యాంకు వాళ్ళు సిద్ధంగా ఉంటే వాళ్ళందరినీ పిలిపించుకొని లబ్ధిదారుల ద్వారా మేము సచివాలయ వెరిఫికేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. గారు ఈ సభ చేసి కొంచెం రెండు మాటలు మాట్లాడాల్సి కోరుకుంటున్నాను.
కమిషనర్ సార్ గారికి, ఇక్కడ బీసీ కార్పొరేషన్ సార్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన బ్యాంకు మేనేజర్లకు, సచివాలయం సిబ్బందికి, విలేకరులకు అందరికీ శుభోదయం అండి.
రెండు రోజులు జరుగుతుంది ఇది సమావేశం. రెండు రోజులు లబ్ధిదారులను కొద్దిగా మంచి వాళ్ళని సెలెక్షన్ చేసుకొని ఇది కావాలని కోరుకుంటున్నాను.